హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ. నన్ను ఒక సిస్టర్ అడిగారు, అక్క నా దగ్గర అయితే పాత బంగారం ఉంది, అంతో ఇంత ఇన్కమ్ సోర్స్ కూడా ఉంది, నేను కొత్త బంగారం మరింత ఎక్కువ బంగారం కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి? మీరు ఓల్డెన్ వీడియోస్లో చెప్పినట్టు గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి కొనడం వల్ల ఉపయోగమా, లేదా గోల్డ్ చిట్టి కట్టి కొనడం వల్ల ఉపయోగమా అని అయితే అడిగారనమాట. నేను దీనికి ఒక రియల్ లైఫ్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనము ఎన్ని రకాలుగా బంగారాన్ని కొనొచ్చు, మనం ఎలా ప్లాన్ చేసుకుంటే వందల గ్రాములు బంగారాన్ని కొనుక్కోవచ్చు అన్నది ఇవాళ మీతో షేర్ చేసే వీడియో అనమాట. అందుకని నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇవాళ క్యాలిక్యులేషన్స్ అయితే ఏం చెప్పనండి, యాజ్ యూజువల్గా తను ఎలా ఫాలో అయ్యి గోల్డ్ కొన్నది అని అయితే చెప్తా. కాకపోతే గోల్డ్ ప్రైస్ వేరియేషన్ ఉండొచ్చు. ఓల్డెన్ డేస్లో ఒక్క సవర్ బంగారం రెండు వేలకు వచ్చిన రోజులు ఉంది, ఒక్క సవర్ బంగారం ఏడు వేలకు వచ్చింది, ఒక్క సవర్ బంగారం ఇరవై వేలకు వచ్చింది. ఇప్పుడు వచ్చి ఒక సవర్ బంగారం దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల నుంచి లక్ష కూడా దాటచ్చు అంటున్నారు. బంగారం ధర ఎంత పెరిగినా, బంగారం వాల్యూ ఎంత పెరిగినా మనం బంగారాన్ని కొనుక్కోవాలా అనేటువంటి సంకల్పం మనకు ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చి గోల్డ్ కొనేదానికి ఎవ్వరు కానీ ఒక మంచి రోజు మంచి టైం అట్లాంటివి చూసుకొని మొదలు పెడతాము. అలా మొదలు పెట్టినప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటి, బిగినర్స్గా మనం కొంటున్నాం. ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ అవసరాలు లేవు అంటే కొంచెం కొంచెంగా బంగారం కొనుక్కోవాలి. మనకు ఉండేటువంటి టైం ఎంత ఉంది, ఇంకా మనకి ఎలాంటి ఆభరణాలు కావాలా, లేదా బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొంటున్నామా అంటే బంగారం కొని మనం పెట్టుకోవడానికి మన ఇండియన్ ట్రెడిషన్లో ఖచ్చితంగా చెవుల్లోకి ముక్కుల్లోకి మినిమం తాళి చైను, సరుడు ఇట్లాంటివి, లాకెట్ అని ఇట్లాంటివి మినిమం అమ్మాయి కోసమని ప్లాన్ చేసుకుంటారనమాట. ఇంకొంతమంది ఏంటంటే బయట ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఈవెన్ సెక్యూరిటీ ఉండేటువంటి డిపాజిట్లో మనం డబ్బులు పెట్టుబడి పెట్టినా వాల్యూ పెద్దగా పెరగట్లేదు కాబట్టి మనం ఏదో ఫిజికల్గా బంగారాన్ని కొని పెట్టుకోవడము లేదా డిజిటల్గా బంగారం మీద పెట్టుబడి పెట్టడం వల్ల మంచి రిటర్న్స్ అయితే వస్తున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, టూ ఇయర్స్ బ్యాక్ నేనైతే గోల్డ్ లోన్ పెట్టి గోల్డ్ అయితే కొందనమాట. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్లెడ్జ్ పెట్టి డ్వాక్రాలో వచ్చిన అమౌంట్తో అరౌండ్ ఒక సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొన్నా. ఆ రోజు గోల్డ్ ప్రైజు అన్నీ కలుపుకొని నాకు ఒక గ్రామ్ వచ్చి ఆరు వేల ఐదు వందలు పడ్డది. ఓయమ్మ ఇది ఎక్కువ, ఎలక్షన్ మూమెంట్ కాబట్టి కొంచెం పెరిగింది, ఇంకా పెరుగుద్ది అని అయితే వాళ్ళు చెప్పారనమాట. కానీ ఈ రోజు గోల్డ్ ప్రైస్ వచ్చి తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. లిటరల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్కి మనకి ఇంత వేరియేషన్ వచ్చిందనమాట.
సో ఆ రోజు నేను కొని నేను తెచ్చుకోలేదు, ప్లెడ్జే పెట్టా. కానీ ఓవరాల్గా ఒక గ్రామ్ మీద దగ్గర దగ్గర రెండు వేల వేరియేషన్ నేనైతే లోన్ అంటే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టినా అంత ఇంట్రెస్ట్ అయితే అక్కడ పే చేయను. సో మన బంగారము ఇంకొంచెం అంటే కుదువలో కూడా వాల్యూ పెరుగుతూ కూర్చోంది. సో మన బంగారం వాల్యూ పెరిగిందంటే ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్నటువంటి బంగారం వాల్యూ పెరిగినట్లే కదా. సో అలా ప్లాన్ చేసుకొని కొనడం వల్ల ప్లెడ్జ్ పెట్టినా కూడా మన బంగారం వాల్యూ పెరుగుద్ది. సో మీకు టైం ఉంది, లాంగ్ డ్యూరేషన్లో కొనుక్కోవాలా. మన దగ్గర ఎలాంటి మూలనిధి అదే పాత బంగారం కానీ ఇట్లాంటివి ఏమీ లేదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కొంచెం బంగారం కొనేదానికోసం ఒక మన ఇన్కమ్ సోర్స్లో నుంచి ఒక ఐదు పర్సెంటు, రెండు పర్సెంటు, ఒక పర్సెంటు అమౌంట్ పక్కన పెట్టండి. వచ్చేటువంటి అమౌంట్ మినిమం థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ టూ థౌజండ్ కానీ ఇలా వస్తుంది అంటే మనకి ఇప్పటికిప్పుడే చిన్నపాటి ఆభరణాలు అవసరం లేదు అనుకున్నారనుకోండి, ఆ యొక్క వచ్చినటువంటి అమౌంట్ని రెండు మూడు నెలలు అయిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఒక గ్రాము అయ్యేట్టుగా చూసుకొని ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ కాయిన్స్ కొని పక్కన పెట్టుకోండి. మనం ఇలా కొంటా ఉన్నా ఒక two months, three months, six మంత్స్కి ఒక గ్రామ్ కొన్నా కూడా ఒక సంవత్సరం తిరిగే కొంది రెండు మూడు గ్రాములు ఒక కాలు సవర, అర సవర, సవరటు బంగారము మనకు వచ్చేటి కాయిన్స్ కొనుక్కొని దాన్ని కన్వర్ట్ చేసుకొని మనం పెద్ద నగగా చేయించుకోవచ్చు. ఇది నెంబర్ వన్ టిప్ అనమాట. నెంబర్ టూ, నాకు చిన్నపాటి నగలు కూడా లేదు, నేను ఒక పదహైదు వందల నుంచి రెండు వేలు నెల నెల మనం సేవింగ్లోంచి కట్టగలుగుతాను, ఇది పక్కా ఇన్కమ్ ఉంది నాకు అనుకునే వాళ్ళు మనకి ఫ్లెక్సీ గోల్డ్ అనేటువంటి స్కీమ్స్ ఉంటాయి. అంటే మంచి షోరూమ్స్, నమ్మదగినటివి, మనము కట్టినటువంటి డబ్బుకి ప్యూర్ క్వాలిటీ గోల్డ్ మనకి return ఇస్తారు, బోర్డు తిప్పవు అని మనం కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ మనం కొనేటువంటి జ్యువెలరీ కూడా మంచిగా ఉంటాయి, అక్కడ బాగున్నాయి జ్యువెలరీ అనేసి మనం కనుక్కున్నాక ఈ యొక్క గోల్డ్ చిట్టు వేస్తే మనకి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయని చూసుకొని అలాంటి దగ్గర గోల్డ్ చిట్టు వేసి తరుగు కూలు లేకుండా మనకు నచ్చినటువంటి నగని కొనుక్కోవడం నెంబర్ టూ మెథడ్ అనమాట. నెంబర్ త్రీ, మేము అక్కడ కట్టి చిట్టు వేసి కట్టడం కష్టము, నేను వాళ్ళని నమ్మను, నాకు అమౌంట్ వచ్చిన తర్వాత నేను ఒక్కసారిగా వెళ్ళి నగ తెచ్చుకుంటాను అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరేం చేస్తారంటే డివిడెండ్ చిట్ లాంటిది కానీ లేదా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మ్యూచువల్ ఫండ్స్ కానీ కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే షేర్స్లో కానీ పెట్టుకోవచ్చు. కాకపోతే రిస్క్ అయితే ఉంటుంది, మ్యూచువల్ ఫండ్స్ కానీ నెక్స్ట్ షేర్స్ కానీ రిస్క్ ఉంటుంది. అదే డివిడెండ్ చిట్ అనుకోండి, మనకు around eight to fifteen percent వరకు డివిడెండ్తో కూడినటువంటి అమౌంట్ మనకు వస్తుంది. ఇన్ కేస్ మనకి జ్యువెలరీ అర్జెంట్ కావాలన్నా కూడా మనం చిట్టి చిట్టి వేసినటువంటి రెండో నెలలు, నాలుగో నెలలు, ఆరో నెలలు, పది నెలల లోపల, అంటే ఇరవై నెలలు ఉంటుంది కదా ఆల్మోస్ట్ ఆల్ చిట్టి ఇరవై నుంచి ఇరవై నాలుగు నెలలు ఉంటుంది. దగ్గరలో మనం ఆక్షన్లో పాడుకొని నగలైతే కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా చిట్టీకి డబ్బులు రెగ్యులర్గా కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదొక మెథడు. ఇటు కాదు చిట్టి కానీ నమ్మకం ఉందా, బయట దగ్గరనే వేస్తాం, లాస్ట్లో ఎత్తుకుందాం అనుకుంటాం, వాళ్ళు చిట్టీలు పెట్టకుండా పోవచ్చు, లేదా చిట్టీలే మోసం చేయొచ్చు. అప్పుడు ఏంటి పరిస్థితి అంటే నమ్మకదగినటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి chit fund companies number of ఉన్నాయండి. శ్రీరామ్ కావచ్చు, మార్గదర్శి కావచ్చు, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ముత్తూట్ కావచ్చు. ఇట్లాంటి వాటిల్లో కూడా మనం చిట్టీకి మనకి మంచి డివిడెంట్ వస్తుందండి. అదేనండి ఇంట్రెస్ట్ మనకి మంచిగా వస్తుంది. కంపేరింగ్ టు రికరింగ్ డిపాజిట్లో వేసినా కూడా అంత ఇంట్రెస్ట్ అయితే మనం చూడమన్నమాట. ఇలా వచ్చినటువంటి అమౌంట్ని ఒక్కసారిగా బల్కీగా అమౌంట్ తీసుకెళ్ళి మనము వన్ టైం డిపాజిట్లో వేసి లెవెన్ మంత్స్ తర్వాత తరుగు కూలి లేకుండా గోల్డ్ కొనుక్కోవచ్చు. లేదు నాకు జ్యువెలరీనే కావాలంటే అలా ప్లాన్ చేసుకుని కొనుక్కోవచ్చు అనమాట. మనకి దండిగా బంగారం కావాలి, కాకపోతే తరుగు కూలి నష్టపోకూడదు అంటే మనం ఎలా ప్లాన్ చేయాలంటే మనకి తెలిసిన వాళ్ళు కానీ లేదా నమ్మదగినటువంటి ఇట్లాంటి గోల్డ్ బ్యాంక్స్లో కానీ ఇట్లా ఆప్షన్ వేస్తూ ఉంటారు. ఆ టైంలో చెక్ చేసుకొని ప్యూరిటీ ఉన్నటువంటి బంగారం, అదే సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ, ఇలాంటి జ్యువెలరీస్ని తరుగు కూలి లేకుండా క్యారెట్ని పట్టించి ప్రైస్తో మనకైతే సేల్ చేస్తారు. అది ఎక్కడ అమ్ముతారు ఏమని డీటెయిల్స్ కనుక్కొని, దాని ప్యూరిటీ ఎంత, ఇంకా డీటెయిల్స్ అంతా కనుక్కొని అలాంటి బంగారం మనం కొనుక్కున్నాము అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని కళ్ళజూడొచ్చు అనమాట. ఇన్ కేస్ మన దగ్గర క్యాష్ ఉంది, మనం సెకండ్ హ్యాండ్ జ్యువెలరీస్ తీసుకున్నాం, అది ప్యూరిటీ అంతా దాన్ని పట్టించే మనం ప్రైస్ పెడతాము, ఇంకా దానికి తరుగు కూలి కట్టక్కర్లా, మ్యాక్సిమం జిఎస్టీ కూడా పే చేయక్కర్లేదు అనమాట. ఆ జ్యువెలరీ తీసుకొని మనకి ఆ జ్యువెలరీ పెట్టుబడి కోసమే పెట్టుకోవచ్చు అంటే ఆ జ్యువెలరీని ప్లెడ్జ్ పెట్టి మనమైతే కొత్త నగలు కొనుక్కోవచ్చు. ప్లెడ్జ్ పెట్టినా ఏం చేసినా గోల్డ్ is గోల్డే కాబట్టి మనకి ఆ బంగారం పెట్టుబడి సాధనంగా పనికొస్తుంది. నెక్స్ట్ మనం కొత్త బంగారం కొని మనం వాడుకోవచ్చు అనమాట. ఇలా నా ఫ్రెండ్ ఫాలో అయ్యేటువంటి మెథడ్. ఎవరన్నా తనకి సెక్ అంటే తన సర్కిల్లో కానీ లేదా తనకు తెలిసిన బ్యాంక్స్లో కానీ ఇట్లా సేల్ చేస్తున్నారు సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ అంటే తను వెళ్ళి దాని ప్యూరిటీ చెక్ చేసుకొని మ్యాక్సిమం తగ్గించుకొని జ్యువెలరీ అయితే కొనేస్తుంది అనమాట. ఆ కొన్నటువంటి జ్యువెలరీని తను వాడుకోవడానికని కాదు కానీ పెట్టుబడి సాధనంగా యూస్ చేసుకుంటుంది. సో మన సిస్టర్స్ బంగారం దండి కొనుక్కోవాలంటే ఇలాంటి ఆప్షన్ ఏమన్నా మనకి అవైలబిలిటీ ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కాకపోతే బంగారం ధరలు పెరిగే కొద్దీ మోసాలు కూడా బాగా పెరుగుతున్నాయి. అవి ఎంత మేరకు నమ్మదగింది, ఆ గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది, మనం తీసుకునేటువంటి బంగారం స్వచ్ఛమైందా కాదా అన్నీ క్లియర్గా తరువుగా చెక్ చేసుకొని ఇలాంటి వాటిలో దిగచ్చు అనమాట. ఇంత ఎందుకు తలనొప్పి, నా దగ్గర ఉండేటువంటి పాత బంగారం ఉంది కదా, ఆ బంగారాన్ని మార్చేసి కొత్తది కొనుక్కుంటానంటే నిజంగా మోసపోతామండి. ఓల్డెన్ జ్యువెలరీస్ మన దగ్గర ఉండేటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్క క్యారెట్ ఉంటుందన్నమాట. ఎయిటీన్ కావచ్చు, ట్వంటీ కావచ్చు, ట్వంటీ వన్ కావచ్చు, ట్వంటీ టూ కావచ్చు. ఇన్ కేస్ మనం return చేసిన, వన్ టైం డిపాజిట్లో వేసిన ఆ ప్యూరిటీని బట్టించి మనకి return చేస్తారు అమౌంట్. సో ఇట్లాంటి బంగారాన్ని అంతా కూడా తీసుకెళ్ళి మంచి అంటే గవర్నమెంట్ సెక్యూర్ బ్యాంక్స్లో తక్కువ ఇంట్రెస్ట్కి మనం ప్లెడ్జ్ పెట్టి ఆ ప్లేస్లో మనం కనుక కొత్త బంగారం ప్యూరిటీ ఉండేటువంటిది గోల్డ్ కాయిన్స్ కావచ్చు, gold jewellery కావచ్చు, ఇట్లాంటివి మనం పర్చేజ్ చేసుకున్నాము అనుకోండి, మనకి బంగారం రెట్టింపు అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చి మనం బ్యాంక్లో పెట్టినటువంటి బంగారాన్ని మనకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ని బట్టించే తాకట్టు పెట్టండి. ఆ ఇన్కమ్ సోర్స్ని బట్టించి కొత్త నగలు కూడా కొనండి. మనకు ఆదాయం లేదు బ్యాంక్లో పెట్టేసి కొత్త నగలు కొనేసినామంటే ఆడ కట్టలేదంటే ఆ బంగారం మునిగిపోతుంది. సో మనకి ఎంత ఇన్కమ్ సోర్స్ ఉంది, మనకి ఆదాయం ఎంత వస్తుంది, అందులో ఎంత మేరకు మనం బంగారం మీద పెట్టగలము, మనకి ఎంత బంగారం ఎన్ని రోజుల్లో కావాలా, ఆ బంగారాన్ని ఎన్ని రకాలుగా మనం ప్లాన్ చేసుకుని కొనొచ్చు అని ఒక లిస్ట్ మే ఒక లిస్ట్ అవుట్ చేసి ఒక బడ్జెట్ వేసుకుని దాని ప్రకారం బంగారాన్ని ఇన్ని రకాలుగా అయితే కొనుక్కోవచ్చు అనమాట. నా ఫ్రెండ్ చేసినట్టు పాత బంగారం నగలను కొని వాటిని ప్లెడ్జ్ పెట్టి ఆ ప్లెడ్జ్ డబ్బులతో కొత్త బంగారం కొనుక్కోవచ్చు. కానీ లేదా మనము కొంచెం కొంచెం బంగారం అంటే ఈ రిస్క్ ఎందుకు, ప్లెడ్జ్ పెట్టడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టడం, ఈ తలకాయ నొప్పులు నాకెందుకు, వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా గోల్డ్ కాయిన్స్ కొని పక్కన వేసుకుంటాం. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ డబ్బులు ఉందా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనుక్కుంటా, ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉందా ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనుక్కుంటా. అప్డేట్గా వారానికి ఒక కాయిన్ కానీ, పదహైదు రోజులకు ఒక కాయిన్ కానీ, నెలకు ఒక కాయిన్ కానీ బంగారం ఎలా కొన్నా నష్టం అయితే కాదండి. కాకపోతే చిన్న చిన్న పీసెస్ కొన్నప్పుడు దానికి పీస్ రేటు జిఎస్టీ పడుతుంది కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నప్పుడు పీస్ రేట్ తగ్గించుకోవచ్చు. కానీ వెయిట్ చేసామంటే రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ మారిపోతూ ఉంది కదా అనే ఉద్దేశంతో గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటే పెద్ద నగలు లేదా మనం ఎనీ టైం క్యాష్ చేసుకోవచ్చండి. లేదు gold jewellery కొనుక్కున్నాము అనుకోండి, మన అత్యవసరంలో మనం తాకట్టు పెట్టుకోవడం కానీ ఈవెన్ జ్యువెలరీ అయినా కూడా సేల్ చేసుకోవచ్చు. కాకపోతే కొనే ముందే అది ఎంత మేరకు ప్యూరిటీ ఉంది అనేది చెక్ చేసుకుని అయితే కొనొచ్చు అనమాట. నెక్స్ట్ బంగారం మీదే పెట్టుబడి పెట్టాలా, ఇంక దేని మీద పెట్టుబడి పెట్టకూడదా, బంగారం ఫిజికల్గా ఇంట్లో పెట్టుకుంటే థెఫ్టింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది కదా అని మనకు డౌట్ వస్తుంది కదా. సో మనం ఫిజికల్గా మనకి ఎంత మేరకు అవసరమో అంత మేరకు కొనేసుకున్నాం. మనకి ఎనీ టైం లిక్విడిటీ కావాలా, బంగారం కావాలా అంటే మీరు డిజిటల్ గోల్డ్ అయితే పర్చేజ్ చేసుకోండి. డిజిటల్ గోల్డ్ ఒకప్పట్లో సావరిన్ గోల్డ్ బాండ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు, ఇప్పుడైతే హోల్డ్ చేసి పెట్టున్నారు. సావరిన్ గోల్డ్ బాండ్సే కాకుండా అదర్ గోల్డ్ అంటే వేరే వేరే డిజీ గోల్డ్, తంగమయిల్ లాంటివి చాలా ఉన్నాయన్నమాట. అలా డిజిటల్గా కొనడం వల్ల కొంచెం బోనస్ కానీ ప్రైస్ తక్కువ కానీ, లేదా ఆన్లైన్లో గోల్డ్ కాయిన్స్ లాంటివి కొనడం వల్ల కూడా మనకి ఆఫర్ ప్రైజెస్లో కార్డ్స్ మీద కూడా వాటి ప్రైస్ తగ్గించి మనకి సేల్ చేస్తారు. ఇట్లాంటివి ప్యూరిటీని పట్టించి ఎంత మేరకు గ్యారంటీ ఉందని చూసుకొని కూడా డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవడము. ఫిజికల్ గోల్డ్ వద్దు నాకు డిజిటల్గానే కావాలంటే డిజిటల్ గోల్డ్ ఈటీఎఫ్స్లో పెట్టుబడి పెట్టడము, లేదా డిజిటల్ గోల్డ్ మనం పర్చేజ్ చేసుకోవడము, బాండ్స్ రూపంలో పెట్టుకోవడం వల్ల కూడా గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో వాటి వాల్యూ అంతే ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the మనకి ఎప్పుడు ఫిజికల్ గోల్డ్ కావాలన్నా మనం చేంజ్ ఓవర్ చేసుకొని కొత్త బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. మనసు ఉండాలే కానీ మార్గాలు బోలెడు ఉంటాయి. పిండి కొద్ది రొట్టి అన్నట్టు మనకి ఎంత ఆదాయం ఉందో దానికి తగ్గట్టుగా మనం బంగారం కొనేదానికి ప్లాన్ చేసుకోవాలా. లేదు నేను అప్పు చేసి బంగారం కొంటాను అంటే నిజంగా చాలా చాలా దెబ్బ అవుతాం. ఇన్ కేస్ అప్పు చేసి బంగారం కొనాలన్నా కూడా మా ఫ్రెండ్ ఫాలో ఇంకొక మెథడ్ చెప్తాను. తను ఏం చేస్తుందంటే డైలీ వ్యాపారం చేస్తుంది అనమాట. తను ఒక టిఫిన్ సెంటర్ ఉంది, డైలీ ఇన్కమ్ వస్తుంది. ఒకసారిగా బంగారం ఒక లక్ష రూపాయలు కొనాలంటే ఒకసారిగా అమౌంట్ రాదు కదా. తను ఏం చేస్తుందంటే డైలీ ఫైనాన్స్ తీసుకుంటుంది. డైలీ ఫైనాన్స్లో లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని దాన్ని తీసుకెళ్ళి గోల్డ్ కొనుక్కొచ్చేస్తుంది. ఈ లక్ష రూపాయలకి డైలీ థౌజండ్ రూపీస్ తన టిఫిన్ సెంటర్ నుంచి వచ్చినటువంటి అమౌంట్తో కట్టి ఇది క్లియర్ చేస్తుంది. త్రీ మంత్స్లో అప్పు తీరిపోద్ది. నెక్స్ట్ తనకు బంగారము ఉంటుందన్నమాట. ఇదే విధంగా ఇంకొక మూడు నెలల తర్వాత ఇదే ప్రాసెస్లో మళ్ళీ గోల్డ్ కొనటము చేస్తూ వస్తుందన్నమాట. సో ఒకటి పాత బంగారం కొనడం ఒక మెథడ్ అయితే, ఇలా డైలీ ఫైనాన్స్ తీసుకొని కూడా గోల్డ్ కొనడం కూడా తనకి ఇన్కమ్ సోర్స్ ఉంది కాబట్టి బెస్ట్ అంటాను. అందరికీ సూట్ అవ్వకపోవచ్చు కానీ కొంత మేరకు డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కానీ ఇలాంటిది కూడా ఒక ఆప్షన్ బెటర్గా ఉంటుందండి. సో ఇవండి ఇవాళ వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.